Hi students, welcome back to my channel. ఎవరైతే JEE aspirant session two ఎవరైతే రాస్తున్నారో, సెషన్ వన్ స్టూడెంట్స్ కూడా మరి ఈరోజు మరి కరెక్షన్ విండో అయితే ఓపెన్ అవటం అయితే జరిగింది. కరెక్షన్ విండో ఆల్రెడీ మనం వీడియో చేసాం. జస్ట్ రిమైండర్ చేయడం కోసం మన స్టూడెంట్స్ కానీ మన యొక్క పేరెంట్స్ని కానీ ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారో, మరి ఈ యొక్క కరెక్షన్ విండో అయితే ఓపెన్ అయింది. మీరు కరెక్షన్ చేసుకోండి. ఇది కరెక్షన్ చేసుకోండి. కరెక్షన్ చేసుకోవాల్సిన ఫీల్డ్ మీరు జెండర్ జెండర్ ఎవరికైతే సపోజు ఎవరికైతే మరి ఓసీ నుంచి ఈడబ్ల్యూఎస్కి మారాలో, సపోజ్ ఈడబ్ల్యూఎస్కి మారాల్సి ఉందో, ఎవరికైతే ఎస్సీ ఎస్టీ ఏమన్నా తప్పులు చేసి ఉంటారో మనం అప్లికేషన్ చే ఇది కరెక్షన్ విండో అనేది ఎవరైతే ఫస్ట్ సెషన్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. లక్కీ ఏంటంటే మరి ఫస్ట్ సెషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ కరెక్షన్ విండోని చేసుకోవచ్చు. సెషన్ టూ వాళ్ళు ఆల్రెడీ మరి మొన్న వాళ్ళకి సెషన్ టూ వాళ్ళకి ఎక్కువ అవసరం పడవచ్చు, కాకపోతే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దీనికి తగినంత ఫీజు అయితే పే చేయాలి, మీరు ఫీజు పే చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ the candidate shall వాళ్ళు change the following based on their permanent per address. మరి మీ యొక్క పర్మనెంట్ ప్రజెంట్ అడ్రస్ని బట్టి మీ examination city selection, medium of selection కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరి ఇక్కడ మీరు ఫీజు కూడా కట్టాల్సి ఉంది. మరి if there is an impact on fee, the additional fee will be chargeable as applicable. అంటే మీరు ఒకసారి అది మీరు లాగిన్ అయిన తర్వాత మీకు అక్కడ చూపించదు ఏమన్నా ఫీజు కావాలంటే. ఇది కరెక్షన్ విండో అనేది ఓపెన్ అవ్వటం అయితే జరిగింది. మీరు కరెక్షన్ విండో ఇప్పుడు అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇరవై ఏడు, ఇవాళ ఇరవై ఏడు కదా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు యాభై లోపు అయితే మీరు కరెక్షన్ విండో కరెక్షన్ విండో చేసుకోండి. ఈ రోజే చేసుకోండి, పోస్ట్ పోన్ చేయొద్దు. మనం మర్చిపోతాం మర్చిపోతాం మానవ సహజం కాబట్టి ప్రతి పేరెంట్స్ స్టూ మరి స్టూడెంట్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కరెక్షన్ విండో ఇది సెషన్ వన్కి సంబంధించింది. మరి సెషన్ టూ వాళ్ళు కూడా న్యూ క్యాండిడేట్స్ వీళ్ళు కూడా క మరి జెండర్ మార్చుకోవచ్చు. ఎక్కువగా జెండరు, కేటగిరీ, జెండర్ మేలా ఫీమేల్, బై మిస్టేక్ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎక్కువ మంది మార్చుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మార్చుకోవచ్చు. సపోజ్ ఈ కరెక్షన్ విండో చేసుకోలేదనుకో, జోసాలో మిమ్మల్ని కౌన్సిలింగ్ not allowed. ఈ కరెక్షన్ విండో చేసుకోకపోతే JoSAA కౌన్సిలింగ్ మిమ్మల్ని మీ you are not eligible for the JoSAA counselling. JoSAA కౌన్సిలింగ్లోకి రానివ్వరు. కరెక్షన్ విండో చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. కరెక్షన్ విండో సిగ్నేచర్ ఇవన్నీ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చూసుకోండి ఒకసారి. చెక్ చేసుకోవటంలో మరి తప్పు లేదు కదా. మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ముందు కరెక్షన్ విండో చూసుకోండి ఒకసారి, నేను ఏమైనా మిస్టేక్ చేశానా. మీరు ఆల్రెడీ ప్రింట్అవుట్ తీసుకున్నారు కదా అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ ఫామ్లో నేను ఏమైనా మిస్టేక్ చేశానా ఏం చూసుకోండి. లేకపోతే you are not eligible for JoSAA కౌన్సిలింగ్కి రానివ్వరు, అది గుర్తుపెట్టుకోండి. ఈ కరెక్షన్ విండో.